హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను రాసిన పుస్తకం మీ మధ్యలో నేను స్వేచ్ఛగా ఎగరాలిలో నుంచి మీకోసం ఒక చిన్న కవిత. శీర్షిక చీకటిని వీడేదెన్నడు. గర్జించే మేఘమైనా కొంత సమయం తర్వాత ఊరకుంటుంది. గాండ్రించే సింహం కూడా ఆకలి తీరితే కునుకు పెట్టి నిద్రిస్తుంది. ఈ నరలోకంలో నరి చరిత్రలో నరుల మధ్య మార్పు వచ్చేది ఎప్పుడు? నిలువెత్తు నిదర్శనాలై ఎందరో వీరులు వీరమరణం పొంది తెచ్చిన స్వతంత్రం మౌనంగా ఉంటుంది ఏంటి? రక్తపు బొట్టులు వీరతిలకాలైన ఎన్నో గుండెల సమాధికి పరిమితమైన అసువులు బాసిన వారి ఆత్మరోదన ఇంకా వినిపిస్తూనే ఉంది. మార్పు కోసం పరితపిస్తూనే ఉంది. గుక్కెడు మెతుకుల కోసం మన పోరాటం. ఏమీ సాధించలేమని తెలిసినా ఎందుకింత ఆరాటం? సమాజంలో మార్పు రావాలంటే మనిషితోనే మొదలవ్వాలి, నరుడే మార్చాలి. హక్కుల కోసం, నీతి పాలన కోసం, మంచి కోసం పోరాడాలి. మనిషిలా మారి మానవజాతి పేరు నిలబెట్టాలి. మూగ ప్రాణాలే కలిసిమెలిసి ఉంటున్నాయి. అన్నీ తెలిసిన మనమే మారకుండా ఉంటున్నాం. మానవత్వాన్ని మరచి బ్రతుకుతున్నాం. Thank you. నేను మీ పోలగాని భాను తేజస్వి.